అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు జమ అవుతాయి. కేంద్ర ప్రభుత్వం తరపున ఇరవై విడత pm kisan రెండు వేలు జమ అవుతున్నాయి. రెండు కలిపి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి ఏడు వేల రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఇంకా ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే మీరు వెంటనే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఇలా చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర వ్యవసాయ శాఖ అయితే చెప్పడం జరిగింది. అలాగే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కౌలు రైతులకు కూడా డబ్బులు ఇస్తామని చెప్పి గతంలో చెప్పారు. కానీ ఇప్పుడు కౌలు రైతులకు డబ్బులు పడట్లేదు. అలాగే మనకి ఇక్కడ కొన్ని జిల్లాల్లోనే మనకు ఒక మూడు జిల్లాల్లో ఈ యొక్క annadatha sukibhava డబ్బులు అయితే జమ కావు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి pm kisan రెండు వేలు జమ అవుతుంది, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఐదు వేల రూపాయలు అయితే జమ కాదనమాట. మరి ఎందుకు జమ కాదు ఏంటి అనే వివరాలు కూడా తెలుసుకుందాం. మరి annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసినా కానీ ఇప్పటికీ ఇంకా జమ కాకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. మరి జమ కాకపోవడానికి కారణాలు ఏంటి, మరి ఏ విధంగా చేస్తే మనకు డబ్బులు జమ అవుతుంది, మరి రైతులు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఏం చేస్తే మనకు డబ్బులు వేస్తారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వెంటనే వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మరొక పది మందికి కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. వెంటనే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. ప్రతి అప్డేట్ను కూడా మీకు క్షుణ్ణంగా నేను ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీ derangula Mahesh ఛానల్ ద్వారా ఇస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు annadatha sukibhava pm kisan అనే పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను అయితే ఆయన విడుదల చేయడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ యొక్క పథకాన్ని రెండవ తారీఖున అంటే శనివారం రోజున మనకి పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేశారు. దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో నలభై తొమ్మిది లక్షల మందికి పైగా ఈ యొక్క అన్నదాత డబ్బులను అన్నదాత డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తే, కేంద్ర ప్రభుత్వం కూడా pm kisan ఇరవై విడత కింద నలభై రెండు లక్షలకు పైగా మందికి ఈ యొక్క ఇరవై విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ విధంగా డబ్బులను విడుదల చేసినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ annadatha sukibhava pm kisan పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మంచి అవకాశాన్ని కల్పించడం అయితే జరిగిందనమాట. మరి డబ్బులు పడుతూ ఉన్నా కానీ చాలామంది ఇంకా మాకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు పడలేదు, ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు రెండు వేల రూపాయలు పడ్డాయని చెప్పి కొంతమంది చెబుతూ ఉంటే, కొంతమంది మాకు రెండు డబ్బులు పడలేదని చెప్పి చెప్తూ ఉన్నారు. కొంతమంది మాకు ఈకేవైసీ రిజెక్ట్ అని చెప్పి వచ్చింది, ఏం చేయాలని చెప్పి మరికొంతమంది అడుగుతున్నారు. అలాగే మాకు ఎన్పిసిఐ లింక్ లేదు అంటే మీ యొక్క బ్యాంకుకు ఆధార్ లింక్ లేదు, ఒకసారి మీ బ్యాంకును సంప్రదించండి అని చెప్పి మాకు కొంతమందికి వచ్చిందని చెప్పి కొంతమంది చెప్తూ ఉన్నారు. ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఇట్లా ఏదైనా సాంకేతిక కారణాలుంటే రాష్ట్ర ప్రభుత్వం వీటన్నిటికీ కూడా పరిష్కరించుకోవడానికి అవకాశం అయితే కల్పించిందనమాట. గతంలో నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఎందుకంటే మనం పేద మధ్యతరగతి వాళ్ళం, ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాల ద్వారానే మనకు ఎదురు చూస్తూ ఉంటాం. మనము ఈ సాయం మనకు ఎందుకు ఒకందుకు ఉపయోగపడుతుందని చెప్పి ఆలోచిస్తూ ఉంటాం. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చాలా ప్రత్యేకంగా వివరాలు అనేటివి అందిస్తూ ఉంటాయి. మీ derangula Mahesh ఛానల్ ద్వారా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డైరెక్ట్ న్యూస్ అంతా కూడా మీకు నేను క్షణాల్లో అందిస్తాను, నిమిషాల్లో వేగంగా అందిస్తాను, అన్ని న్యూస్ ఛానల్స్ కంటే ముందుగానే. మరి ఇక్కడ annadatha sukibhava pm kisan విషయంలో కూడా నేను చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో, అలాగే ఇంకా ఎవరికైతే డబ్బులు ఎవరికైతే మనకు ఈ యొక్క ప్రాబ్లమ్స్ వచ్చాయో నేను చెప్పినటువంటి ప్రాబ్లమ్స్, ఆ ప్రాబ్లమ్స్ వచ్చినటువంటి వారంతా కూడా నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు అంటే తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళైతే ఆన్లైన్లోనే ఇంట్లో కూర్చొని చేసుకునే అవకాశం కూడా ఉంది. ఒకవేళ మీకు ఎవరికైనా తెలియకపోతే రైతన్నలు చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి వారు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది పెట్టాలని చెప్పేసి వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు అయితే తెలియజేశారు. మరి మీరు ఏం చేస్తారంటే, ఒకవేళ మీకు ఏ ప్రాబ్లం ఉన్నా, ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్నా, అలాగే మీకు ఏదైనా సరే మరే ఇతర కారణాలు చూపించినా కూడా అక్కడ మీకు లిస్టు చెక్ చేసుకున్నప్పుడు డబ్బులు పడకుండా ఉంటే, మీరు మొత్తానికి డబ్బులు పడకుండా ఉంటే నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహాయకులను సంప్రదించి ఏ కారణం చేత డబ్బులు ఆగిందో తెలుసుకుని దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ని కనుక మీరు సమర్పిస్తే మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మళ్ళీ కూడా మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది annadatha sukibhava pm kisan పథకం ద్వారా. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఇక్కడ ఎవరు కూడా మిస్ అవ్వకుండా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ అయితే చేసుకోవాలి. ఇట్లా అప్డేట్స్ చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు కనుక ఈ యొక్క డబ్బులు ఎందుకు పడలేదో మీరే తెలుసుకోవాలనుకుంటే మీ ఫోన్ ద్వారానే మీరు నేరుగా ఏం చేయాల్సిన అవసరం లేదు. మీ ఫోన్లోనే annadata sukibhava dot A P dot G O V dot in ఈ లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో అక్కడ చెక్ స్టేటస్ అని చెప్పి ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే, ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు అక్కడ కింద డీటెయిల్స్ వస్తాయి. అక్కడ ఏదైనా ప్రాబ్లం కనుక మీకు చూపిస్తే ఆ ప్రాబ్లంను మీరు సరిచేసుకుని మీరు ఇవన్నీ కూడా మళ్ళీ కూడా మా అన్నీ క్లియర్ చేసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఆ విధంగా మీరు చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఇట్లా ఏ కారణం ఉందో తెలుసుకోండి. ఒకవేళ ఈకేవైసీ ప్రాబ్లం ఉంటే కూడా ఇంట్లో కూర్చుని ఈకేవైసీ చేసుకోవచ్చు. అలా వీలు కాకపోతే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఇంట్లో కూర్చుని ఈకేవైసీ ఎలా కంప్లీట్ చేయాలనేది నేను గత వీడియోలో కూడా చెప్పాను, మరొకసారి మీకు గుర్తు చేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఫస్ట్ లింక్ క్లిక్ చేసిన తర్వాత మనకు ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అయిందా లేదా అనేది అక్కడ తెలుస్తుంది అనమాట. ఒకవేళ ఈకేవైసీ కాకుండా ఉంటే ఈకేవైసీ అయిపోయిందని చెప్పి, అంటే ఈకేవైసీ చేసుకోమని అప్డేట్ అయితే వస్తుంది. అలాగే ఆల్రెడీ ఈకేవైసీ అయింటే కనుక ఆల్రెడీ ఈకేవైసీ డన్ అని చెప్పి కూడా అక్కడ రావడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. ఒక ఈకేవైసీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు, ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఇప్పటికే చాలామంది రైతులకు డబ్బులు పడినా కానీ ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు ఉన్నారనమాట. అటువంటి రైతులు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోవాలి ప్రధానంగా. మరి ఎన్పిసిఐ లింక్ కనుక చూస్తే ఎవరైతే రైతులు ఉంటారో మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఆధారు ఫోన్ నెంబర్ కనుక లింక్ లేకపోతే మీరు తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందన్నమాట. ఆధారు ఫోన్ నెంబర్ లింక్ లేకుండా ఉంటే వెంటనే బ్యాంకుకి వెళ్ళి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. అది కూడా వీలు కాకపోతే మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీ కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేస్తే మీకు మరింత మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు పడకుండా ఉంటే ఇవి చెక్ చేసుకోండి మీ ఫోన్లోనే. ఇట్లా చెక్ చేసుకోలేని వాళ్ళంతా కూడా ఒకసారి మీ ఆధార్ కార్డు తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు చెక్ చేస్తారు. చెక్ చేసి మీకు ఏ కారణం చేత డబ్బులు రాలేదో తెలియజేస్తారు. ఆ కారణానికి సంబంధించినటువంటి కొన్ని ప్రూఫ్స్ కనుక మీరు రెడీ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ప్రతి రైతుకు కూడా ఈ నెల చివరి వరకు కూడా డబ్బులు జమ అవుతాయి. నలభై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాల్లోకి మనకు కొన్ని కోట్ల రూపాయలని ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు విడుదల చేయడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా అర్హులే. ఇవి ఉంటే చాలు, ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉంటే చాలు, మీకు annadatha sukibhava pm kisan డబ్బులు అనేది మీకు వచ్చేయడం జరుగుతుంది. మరి ఎవ్వరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ annadatha sukibhava pm kisan పథకం ద్వారా లబ్ధి పొందండి. వెంటనే చెక్ చేసుకోండి, లింకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ లింకులో క్లిక్ చేసి మీరు వివరాలు అనేవి తెలుసుకొని డబ్బులు వస్తాయా రావా అనేది తెలుసుకోండి. మరి డబ్బులు ఏ అకౌంట్లో పడ్డాయనే దానికి సంబంధించి కూడా ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే ఇవ్వబోతుంది, అది కూడా తెలియజేస్తాను. మరి వాట్సాప్ ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు. ఆ విధంగా కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇట్లా అనేక రకాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం annadatha sukibhava pm kisan పథకం పైన అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికీ.